ప్రశ్న, మరి దావీదు ఎందుకు విమర్శించాడు, దావీదు ఎందుకు మాట్లాడాడంటే, మీరు ఈ అధ్యాయమును అందుకే అడిగాను, మనం ఇంట్లో చదువుకునే వస్తుందానికి అర్థమవుతుంది. ఎప్పుడు కూడా కీర్తనలు మీరు ధ్యానించినట్టయితే, మీరు చూసినట్టయితే చూడండి, ముందుగా ప్రశ్నార్థకంగా ఉంటుంది, ముందుగా బాధాకరంగా భక్తులు మాట్లాడుతూ ఉంటారు, తర్వాత దాన్ని బట్టి స్తుతిస్తారు, చివరిగా చూసినట్టయితే అది పొందుకున్నట్టుగా వారు దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటారు. ఇది ఈ కీర్తనలో ఉన్నటువంటి నూట యాభై అధ్యాయాలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి స్థితి. ముందుగా భక్తులు ఏం చేస్తారంటే వారికి ఉన్నటువంటి సమస్యలను చెప్తూ ఉంటారు. తదుపరి ఏం చేస్తారంటే చివరి భాగంలోకి వచ్చేసరికి ఏ సమస్యలను కొరకైతే వారు అడుగుతున్నారో, ఏ సమస్యలు అయితే అంటున్నారో ఆ సమస్యల కొరకు దేవుణ్ణి ప్రార్థిస్తారు. ఆ సమస్య నుంచి విడుదల పొందుకున్నట్టుగానే ఆ విడుదల పొందకముందే దేవుణ్ణి స్తుతిస్తారు, ఘనపరుస్తారు, మహిమపరుస్తారు. మరి మనము ఆరాధనలోకి వెళ్ళే వారము ఈ కీర్తనను ఎందుకు ధ్యానించాలి అంటే, నీ నా జీవితంలో శ్రమలో, వేదనలో, బాధలో, నిరాశలో, నిస్పృహలో అణగారిపోయినటువంటి స్థితిలో నువ్వు మందిరానికి వచ్చినప్పుడు, దేవా నాకేంటి నా పరిస్థితి అని నువ్వు వేదన పడుతున్నప్పుడు దుఃఖపడి ప్రార్థించి ఏం చేయాలంటే, నువ్వు ఆరాధనకు వెళ్ళే సమయానికి ప్రభువా ఇదిగో దుఃఖం వచ్చింది, వేదన వచ్చింది, బాధ వచ్చింది, అయినా నేను నిన్ను స్తుతిస్తున్నాను. ఎందుకు స్తుతిస్తున్నానంటే నీవు నన్ను, నీవు నాకు దీని నుంచి విడుదల ఇస్తావు అంటే విడుదల ఇస్తావు అనే విశ్వాసము నాలో కలుగుతుంది. ప్రభువా నాలో విశ్వాసమును దయచేయి అని నీవు ఆయనను స్తుతించి నీవు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలని మనం ప్రార్థించాలి. అప్పుడు నీ నా జీవితంలో ఏ సమస్య గుండా అయితే నువ్వు వెళ్తున్నావో, ఏ పరిస్థితి గుండా అయితే నువ్వు వెళ్తున్నావో, ఏ స్థితిగతి గుండా నువ్వు వెళ్తున్నావో, ఆ స్థితిగతిని బట్టి నువ్వు దేవుణ్ణి ఏమడుగుతున్నావు అంటే దాని విడుదల కొరకు ప్రభు సహాయాన్ని మనం కోరుతున్నాం. ఉదాహరణకి ఒక వ్యాధి వచ్చింది అంటే అనుకుందాం, లెప్రసు లేదా పారాలిసిస్ ఏదో ఒక వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి వచ్చినందుకు నువ్వు వేదనతో దేవుణ్ణి అడుగుతావు, ప్రభువా నాకెందుకు ఈ వ్యాధిని అను-, అనుమతించావు, ఎందుకు ఈ శోధనను అనుమతించావు అని నీ వేదనంతా చెప్తూ నువ్వు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు, ఇదిగో నాకు నీపై విశ్వాసం ఉంది ప్రభువా, దీని నుంచి నువ్వు నాకు విడుదలిస్తావని నేను నమ్ముతున్నాను, నీ చిత్తమైతే నన్ను బలము గలదానిగా బలము గలదానిగా నడిపించు అని ప్రార్థన చేసి, ఇదిగో నువ్వు ఇస్తున్నటువంటి విడుదలకే నీకు వందనాలని మనం ప్రార్థించాలి. ఇది కీర్తనలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయములో ఉన్నటువంటి వివరణాత్మకమైనది అది. అందుకు దావీదు ఇక్కడ మొదటి వచనంలో ఏమంటున్నాడంటే దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు. అయితే ప్రశ్నిస్తున్నాడు అంటే అది ప్రశ్న ప్రశ్నగానే ఉండదు. మీ గతంలో ఇంతకుముందే చెప్పాను నేను, తొమ్మిది పది అధ్యాయాల్లో ఏంటి అది రెండు కలిపి రాసినవి. మరి ఒకవేళ దావీదు ప్రశ్నించినట్టయితే ఒకసారి తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూడండి. తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూసినట్టయితే రెండవ భాగంలో ఏమంటున్నాడంటే, ఆపత్కాలంలో వారికి మహాదుర్గమగును. మన దేవుడు ఈ మాట్లాడినటువంటి దావీదు ఏమంటున్నాడంటే, ఆపత్కాలములో నీవు ఎవరైతే బాధలో ఉన్నారో వారికి నువ్వు మహాదుర్గముగా మార్చబడతావు అని అంటున్నాడు. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? ప్రభువా, సమస్యలో ఉన్న వారికి నువ్వు సమస్యలను విడిపించేవాడు అంటున్నాడు. అంటూనే పది మొదటికి వచ్చేసరికి మరలా ఏమంటున్నాడంటే నువ్వు దూరముగా నిలుచున్నావు. ప్రియ సహోదరులారా, ఈ వచనముతోనే దాదాపు ఈ దినం ముగిస్తామేమో. ఎందుకు ఈ మాట అంటున్నాడంటే, నీ నా జీవితంలో కూడా మనం ఎలా ఉంటామంటే ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగి అది పొందుకోలేనట్టుగా మనం ఫీల్ అవుతాం. మన జీవితంలో మనం చేసే ప్రార్థన ఎలా ఉంటుందంటే, ప్రభువా నాకు ఈ స్థితి వచ్చింది, నాకు ఈ అనారోగ్యం వచ్చింది, నాకు ఈ వ్యాధి వచ్చింది, నేను ఈ శ్రమల గుండా వెళుతున్నాను ప్రభువా అని ప్రార్థన చేసి ప్రార్థనను ముగించే వారంగానే ఉంటాం. కానీ ప్రభువా ఇదిగో ఈ శ్రమ గుండా నేను వెళుతున్నాను, ఈ శోధన గుండా నేను వెళుతున్నాను, ఈ అపాయం గుండా నేను వెళుతున్నాను ప్రభువా, ఈ అపాయములో నీ సహాయం నాకు ఈ రీతిగా కావాలి. ఇదిగో శ్రమలో నుంచి వెళుతున్న నేను శోధన నుంచి నేను విడిపించబడాలి, శోధన నుంచి విడిపించబడి నీకు మహిమార్థంగా నేను జీవించాలని మనం అక్కడి వరకు ప్రార్థన చేయము. ఇక్కడ ఈ ఆ ప్రార్థన చేసేవారికి ఇక్కడ క్వశ్చన్గా అనిపించదు. ఆ ప్రార్థన చేయకుండా నీ సమస్యలు ఆయనకు చెప్పినటువంటి నీవే ఆ సమస్యతో నువ్వు ప్రార్థన ముగిస్తే గనక ఇది నీ నా జీవితంలో కూడా ప్రశ్నార్థకంగానే ఉంటుంది. కనుక ప్రియులారా, దావీదు అన్న మాటను మనం వ్యతిరేకంగా తీసుకోకూడదు. అందుకే ఏం ఆపత్కాలములో నీవెందుకు దాగి ఉన్నావు? దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నువ్వు దాగి ఉన్నావు. నీ నా జీవితంలో కనుక మనం చూసినట్టయితే చూడండి ఎలా ఉంటుందంటే పరిస్థితులు. ప్రార్థించినప్పుడు కొన్ని సందర్భాలలో మనకు ఆయన నుంచి సమాధానం రాదు. ఎప్పుడైనా మీరు అనుభవించారా? మీరు ఒక పరిస్థితి గుండా ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు మీకు జవాబు రాదు. ఆ ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనలో దేవుని సన్నిధి మనతో ఉండనట్టుగా కనిపిస్తుంది. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మౌనంగా ఉన్నట్టు కనిపిస్తుంది. నీ ప్రార్థన వ్యర్థమైనట్టుగానే నీకు అనిపిస్తుంది. ఆ సమయములో, ఆ ప్రార్థించే సమయంలో నువ్వు విశ్వాసము కలిగి, ప్రభువా ఇదిగో నీ సన్నిధి నాపైకి రావట్లేదు ప్రభువా, నీ సన్నిధిని నేను పొందుకోవాలి ప్రభువా అని కనుక మనం ప్రార్థించి విడుదల పొందుకోగలిగితే కొద్ది కాలము దేవుడు వేచి ఉన్న తర్వాత నీతో తప్పనిసరిగా మాట్లాడుతూ ఉంటాడు. చిన్న సాక్ష్యం నేను చెప్పాలనుకుంటున్నాను. గడిచిన దినాలలో, గడిచిన రెండు వారాల క్రితము నాకు కొన్ని ప్రశ్నలు వచ్చాయి. అంటే ఆధ్యాత్మిక స్థితిలో ఆ, నేను ఏ స్థితిలో ఉన్నాను, ఏ స్థాయిలో ఉన్నాను ప్రభు అని నేను ఆయన అడుగుతున్నప్పుడు అయితే ఒక లేఖనము నన్ను సంధించింది. ఏమని సంధించింది అంటే, బ్యాప్టిజం తీసుకున్నప్పుడు, రక్షణ పొందుకున్నప్పుడు మనందరికీ తెలుసు పరిశుద్ధాత్ముడు మనలోకి వస్తాడు. ఇది అందరూ నమ్ముతున్నామా? మనం ఎప్పుడైతే బ్యాప్టిజం తీసుకుంటామో, యేసు ప్రభు నిజదేవుడని విశ్వసించి మనం జీవిస్తామో అప్పుడే పరిశుద్ధాత్ముడు మనలోకి వస్తాడు. అంటే ఇక్కడ రక్షణ పొందుకున్న మనందరిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడా లేడా? ఎస్, ఉన్నాడని మనం నమ్ముతున్నాం. అయితే పరిశుద్ధాత్ముడు నీలో నాలో ఉంటేనే సరిపోదండి.
పరిశుద్ధాత్ముడు మనలోకి వస్తేనే సరిపోదు. ఆ పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మకు నిలయమైన మాటల్ని మనం ఎత్తిపట్టు ఎత్తిపడుతూ మనం జీవించాలి. అంటే ఆ మాటల్ని ఎత్తిపడుతూ మనం ప్రార్థించాలి. ఉదాహరణకి మత్తయి సువార్తలో ఒక మాట ఉంది, మీరు పాములను తేళ్లను చెప్పండి ఏమండి ఎత్తి పట్టుకుందిరా తొక్కుదురా? చూడండి, మన ఆత్మీయ స్థితి ఎక్కడున్నాం ఒకసారి అర్థం చేసుకుందాం. ఒకసారి తీస్తారా మత్తయి సువార్త తీయండి. ఇది నేను చెప్పాల్సిన మాటలో లేదండి. పాములను తి- ఆ, త్రొక్కెదరు కదా. నీవు కనుక విశ్వాసముతో ఉన్నట్టయితే పాములను త్రొక్కే స్థితి నీకు రావాలి. అంటే పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పుడు, పరిశుద్ధాత్ముడు నీలో నివాసి నివసించినప్పుడు నువ్వేం చేయాలా? ఆ మాటను విశ్వసించాలి. విశ్వసించి దాన్ని పలకాలి. పలకనప్పుడు ఏమవుతుంది? నీ జీవితంలో కార్యము జరగదు. అప్పుడు ఏమనుకుంటామంటే, అసలు నాలో దేవుడు ఉన్నాడా? అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా? నా ప్రార్థనకు జవాబు వస్తుందా? కొన్ని సందర్భాల్లో మన ప్రార్థనలకు జవాబు రావాలని ఏం లేదండి. ఎందుకంటే ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. మనము సూక్ష్మ జీవి కంటే చిన్న పురుగు లాంటి జీవితం మనది. నువ్వు అడగగానే ఆయన ఆకాశం దిగి వచ్చి సహాయం చేయాలని ఎక్కడ లేదు. కానీ విశ్వాసముతో దాన్ని పొందుకున్నట్టుగా మనం భావించి మనం ప్రార్థించగలిగితే, నువ్వు అడిగితే నీకు ఇస్తా అంటున్నాడు దేవుడు. కనుక విశ్వసించి అడిగే వారంగా మనం ఉండాలి. అదే ఇక్కడ దావీదు అంటున్నాడు. కనుక ప్రియ సహోదరులారా, ఇక్కడ భక్తుని యొక్క భావం ఏంటి అంటే, ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేసిన దానికి రిజల్ట్ను పొందుకోవట్లేదు. ఈయనొక్కడే కాదు, యోబును మనం చూసినట్టయితే ఆ యోబు గ్రంథంలో చూద్దాం, తొమ్మిదో అధ్యాయం. సరే, యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయం, సారీ పదమూడో అధ్యాయం, యోబు పదమూడు ఇరవై నాలుగులో చూడండి. యోబు పదమూడు ఇరవై నాలుగులో ఏమంటున్నాడంటే, నీవేళ నీ ముఖమును మరుగు చేసుకొంటివి, నన్నేల నీకు పగవానిగా ఎంచుకున్నావు. ఇదిగో మనందరి జీవితంలో శ్రమ గుండా, వేదన గుండా, బాధల గుండా మనం అనుకున్నది జరగనప్పుడు ఇదిగో ఈ ప్రశ్న మనకు వస్తుంది. వస్తుందా లేదా అండి? ఈ ప్రశ్న మనకు వస్తుందా లేదా? ప్రభువా, నేను ప్రార్థిస్తే ఎందుకు జవాబు ఇవ్వట్లేదు నీవు? అయితే ఆ నా గడిచిన దినాలలో కూడా నాకు అదే ప్రశ్న వచ్చింది. అసలు ఆత్మీయంగా నేను ఎదుగుతున్నానా? ఆత్మీయంగా నేను దిగజారిపోతున్నానా? నా ఆధ్యాత్మిక స్థితి ఎక్కడుందని నేను పరీక్షించుకొని ఒక ఉదయకాలంలో నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుణ్ణి అడిగాను, ప్రభువా, నువ్వు పరిశుద్ధ దేవుడు అని నేను విశ్వసిస్తున్నాను, ఈ దినమున నీ ఆత్మతో నన్ను అభిషేకించు అన్నప్పుడు ఆయన ఒక అభిషేక తైలాన్ని పొందుకోవడం జరిగింది. కనుక ప్రియ సహోదరులారా, నువ్వు ఏదైతే విశ్వసించి నువ్వు ప్రార్థిస్తావో, ఆ ప్రార్థించినప్పుడు ఆ పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పటికీ ఆ పరిశుద్ధాత్ముడు ఉన్నటువంటి ఆ శక్తి పొందిన మాటలు కనుక నువ్వు మాట్లాడగలిగితే నీకు తెలియకుండానే నువ్వు రకరకాల పదాలు నువ్వు ప్ర- మాట్లాడుతూ ప్రార్థిస్తావు.
చూడండి, ఆ, మనం గూగుల్ మీట్లో కొన్ని చూసినట్టయితే మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేసిన అంశాలే ప్రార్థన చేస్తున్నాం. ఈ గడిచిన పదిహేను రోజులుగా నేను చూస్తున్నాను మనం ఎలా ప్రార్థన చేస్తున్నాం. నేను కొంతమందితో కూడా పంచుకున్నాను. ప్రార్థన అవసరతలు పెరుగుతున్నాయి, సమయం సరిపోవట్లేదు, సత్యమే. అయితే అక్కడ జరుగుతున్న తంతును మీరు చూసారో లేదో, అన్నీ కూడా అనారోగ్యం ఉన్న వారి కొరకే ప్రార్థించాలని అక్కడ మనకు లిస్టు పెరుగుతుందా తగ్గుతుందా? మీరు గమనించండి, పెరుగుతుంది లిస్టు. ఎందుకు పెరుగుతుంది? మరి మన విశ్వాసము లోపమా, లేదా సాతాను యొక్క కార్యాలు కార్యాలు బహుబలంగా జరుగుతున్నాయా చెప్పండి? ఇప్పుడు సంఘములో ఉన్నటువంటి వారికి అనారోగ్యాల సంఖ్య పెరుగుతుంది అంటే అర్థం ఏంటిది? సాతానుడు వారిని రోగాలకు గురి చేస్తున్నాడా, లేదా మన ప్రార్థన పనిచేయట్లేదా? ఈ ప్రశ్న ఎప్పుడన్నా మనకు వచ్చిందా? రావాలి, రావాలి. అయితే దా అది ఏం చేస్తున్నాడు మీరు గమనిస్తున్నారో లేదో ప్రియులారా ఆలోచన చేయండి. మన ప్రార్థన మొదటి స్థితిలో ఉన్నటువంటి ప్రార్థన లేదు. అక్కడ ఏమవుతుంది? ఆ లిస్ట్ అంతా చాటభారతం అంతా చూసేసరికి నీకు సమయం సరిపోదు అనుకొని నేను అనుకుంటున్నా. మరి ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ కళ్ళు కూడా మూయకుండా ప్రార్థన చే-, చేసే స్థితిలోకి మనం వచ్చామని నేను నమ్ముతున్నా. ఎందుకు అంటే ఆ లిస్టు పెరిగిపోయింది, ఆ పేర్లు ఎవరైనా మిస్ అయితే ఏమవుద్దో, ఎవరు ఫీల్ అవుతారా అని చెప్పేసి మనం కళ్ళు తెరిచి ప్రార్థించే స్థితిలోకి వచ్చాము. అవునంటారా కాదంటారా? ప్రార్థన చేసేవారు చెప్పాలి. వాస్తవమేనా? వాస్తవం అది మనం ఒప్పుకోవాలి ప్రియులారా. అంటే చూడండి, దేవుని సన్నిధిలో నువ్వు ఉదయకాలము దేవుని సన్నిధికి వచ్చి నువ్వు కళ్ళు మూసి ప్రార్థించేటువంటి ఆ సమయాన్ని సాతానుడు దొంగలిస్తున్నాడు. ఎవరో బాధపడతారని నువ్వేం చేస్తున్నావు? కళ్ళు తెరిచి లిస్టు పెట్టేసుకొని మొబైల్ పెట్టేసుకొని ప్రార్థన చేస్తున్నాం మనం. ఇప్పుడు దేశంలో జరుగుతున్న భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. మన ఇంటి పక్కన వాళ్ళు రక్షణ పొందుకోవట్లేదు. రాత్రికాల సమయంలో భార్యాభర్తల మధ్యలో గొడవలు కావచ్చు, వారికి విడాకులు వచ్చే పరిస్థితులు కావచ్చు, కుటుంబంలో సమాధానం లేదు కావచ్చు, వాళ్ళ పిల్లలలో సమాధానం లేదు కావచ్చు, మన కుటుంబంలో సమ-, అసమాధానం ఉండొచ్చు. కానీ వాటన్నిటిని విడిచిపెట్టి ఏం చేస్తున్నాం? మనం కళ్ళు తెరిచి ప్రార్థిస్తున్నాం. అమ్మ దయచేసి ఇటు చూడండి, దయచేసి ఇటు చూడండి, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు? అయితే దేవుని సంగమా మనం ఏం చేయాలంటే స్థిరత్వము కలిగి ప్రార్థించే వారముగా మనం ఉండాలి. అయితే ఇక్కడ భక్తుడు కూడా, ఆ భక్తులు కూడా అదే ప్రశ్న వస్తుంది. ఏమొస్తున్నారు చూడండి, ఈ పరిస్థితులు ఎందుకు వస్తున్నావు, నీవేళ ముఖమును మరుగు చేసుకున్నావు, నన్నేల పగవానిగా పిలుస్తున్నావని పౌలు అంటున్నాడు. ఇంకా కీర్తనలో మనం చూసినట్టయితే చాలా అధ్యాయాల్లో మనం చూడొచ్చు, ఇవే ప్రశ్నలు కనబడతాయి. అయితే దేవుడు మనం ఈ మన యోబు జీవితంలో తీసుకున్నట్టయితే యోబు అలాంటి మాట్లాడిన యోబును దేవుడు విడిచిపెట్టాడా?
విడిచిపెట్టాడండి? చివరి అధ్యాయము చివరిలో చూసినట్టయితే యోబు పోగొట్టుకున్న దానికంటే రెండంతల ఆశీర్వాదము దేవుడిచ్చాడు. ఇచ్చాడా లేదా? ఇదిగో అది నమ్మితే దేవుడు నిన్ను ఆ రీతిగా ఆశీర్వదించబోతాడు. అయితే మనం ఏం చేస్తామంటే ఎక్కడైతే నీకు ప్రశ్న వస్తుందో ఆ ప్రశ్న దగ్గరే మనం ఆగిపోతున్నాం. ఆ ప్రశ్న వచ్చి ఇప్పుడు యోబుకు అదే ప్రశ్న వచ్చింది. ఏమంటున్నాడు? నువ్వు నన్ను ఎలా మర్చిపోతున్నావు అంటున్నాడు. కానీ ఆయన ప్రార్థనను ఆపలేదు. ప్రియులారా, మనం కూడా మన ప్రార్థనను ఆపకూడదు. అయితే కొన్ని పరిస్థితుల్లో దేవుడు నిన్ను ఒక ఉన్నత స్థానంలోకి తీసుకెళ్ళడానికి కొన్ని సందర్భాలలో నీతో మాట్లాడడు. చిన్న ఉదాహరణ చెప్తాను. మన ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, మన పిల్లలు మనం చెప్పిన మాట విననప్పుడు ఏం చేస్తాం? మనం కొడతాం. ఇంకా ప్రేమగల తల్లినైతే ఏం చేస్తారు? ఎవరు చెప్పరా? ఆ? అలుగుతాం కదా, అలుగుతారా అలగరా? నేను నీతో మాట్లాడ పోవే, నువ్వు నా మాట వింటలే, నేను మాట్లాడంటే మమ్మీ ప్లీజ్, మమ్మీ ప్లీజ్ వస్తారు కదా పిల్లలు. దేవుడు కూడా నువ్వు ఆయనను ఎక్కువగా ప్రేమించాలని, ఆయనకు దగ్గరగా కావాలని ఏం చేస్తాడు దేవుడు? అప్పుడప్పుడు మౌనంగా ఉంటాడు. ఎందుకో తెలుసా? నువ్వు ఆయనతో ఎక్కువగా మాట్లాడాలని. అయితే మనం ఎక్కడ ఆగిపోతున్నామంటే, నువ్వు మాట్లాడవు కదా ప్రభా, ఓకే ఫైన్ రైట్, నేను కూడా మాట్లాడను. ఇది ఈ స్థితిలో మనం జీవిస్తున్నాం. కాదండి, అక్కడ యోబును ఏం చేశాడంటే, యోబు అన్ని ప్రశ్నలు మాట్లాడినప్పటికీ చివరికి యోబు దగ్గరికి వచ్చి ముప్పై ఎనిమిదో అధ్యాయంలో అనుకుంటా, యోబు దగ్గరికి వచ్చి యోబుతో దేవుడు మాట్లాడడం ప్రారంభిస్తున్నాడు. ప్రియ సహోదర సహోదరులారా, మనం కూడా ఎలా ఉండాలి మన ప్రార్థన అంటే, ఆయన నీ యొద్దకు దిగి వచ్చి ఆయన నీతో నా కుమారుడా నా కుమార్తెని మాట్లాడేంత వరకు కూడా మనం ప్రార్థించే వారంగానే ఉండాలి. ఇది ప్రేమతో జరిగేటువంటి ఒక మొదటి సంఘటన. అంటే ఆయనతో నువ్వు ఎక్కువగా గడపాలి, ఆయనతో నువ్వు ఎక్కువగా సమయాన్ని కేటాయించాలి, ఆయన, ఆయన, ఆయనతోనే నువ్వు ప్రేమగా ఉండాలనేది దేవునికి ఇష్టం. ఎందుకంటే నిన్ను ఎక్కువగా ఆయన ప్రేమిస్తున్నాడు గనక. చూడండి, ఆ పిల్లలు కానీ లేకపోతే మనకు కానీ బాగా ఇష్టమైన వారు ఎవరన్నా ఉన్నారనుకోండి, వారితోనే ఎప్పటికి ఉండడానికి ఇష్టపడతాం కదా. ఇగో దేవుడు కూడా నీ మీద అట్టి ప్రేమను పొందుకొని నీవు ఆయనకు దగ్గరగా ఉండాలని ఏమి చేస్తే నీకు దగ్-, ఆయనకు దగ్గరగా వస్తావు. కొన్నిసార్లు అలుగుతాడు దేవుడు, కొన్నిసార్లు నువ్వు అడిగినది ఇవ్వకుండా ఆపివేస్తాడు. అది నీకు వచ్చినట్టే వస్తుంది, అక్కడ ఆగిపోతుంది. ఒక కొన్నిసార్లు నీవు ప్రార్థించిన దానికి ప్రతిఫలం వచ్చినట్టుగానే నీ దగ్గరకు వస్తుంది, నువ్వు పట్టుకునేసరికి ఆగిపోతుంది. అక్కడ మనం గమనించాలి, అది సాతాను శోధన లేదా దేవుడు నీ మీద ఇష్టంగా ఆపివేయడానిక. ఇంకా కొన్ని సందర్భాల్లో మనం చూసినట్టయితే దేవుడు ఏం చేస్తాడంటే, మనం అడిగేటువంటి ప్రార్థన అంశము లేదా మన డిజైర్, మన ఏదైతే కోరిక దేవుణ్ణి మనం అడుగుతున్నామో దానికంటే ఉన్నతమైనది ఇవ్వడానికి ఆయన ఇష్టపడినప్పుడు నువ్వు అడిగింది నీకు ఇవ్వకుండా ఆపేస్తాడు. అవునంటారా కాదంటారా? కనుక ఎప్పుడు కూడా దేవుణ్ణి మనం ప్రశ్నార్థకంగా మనం చూడడానికి వీల్లేదు. ఏం చేయాలంటే ప్రభువా, ఇదిగో నాకు ఇది ఉంది, నీ చిత్తమైతే నాకు దయచేయి. నేను గడిచిన సారి మీకు సాక్ష్యం చెప్పాను. వాస్తవంగా నా ఉద్యోగంలో నా పోస్టింగ్ ఇక్కడ ఉండదు, ఎక్కడో మండలానికి వెళ్ళాలి, ఒక మారుమూల గ్రామం, ఒక గ్రామ పంచాయతీలో నేను పనిచేయాలి. విశ్వాసంతో ప్రార్థన చేశాను, ప్రభువా నీ చిత్తం ఎక్కడైతే అక్కడ. తర్వాత నేను హైదరాబాద్కి వెళ్ళి కూడా ఏ అధికారిని కలవలేదని చెప్పాను. కానీ ఈరోజు దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాడు. దాని కొరకు మనం వేచి ఉండాలి. ప్రియ సహోదరులారా, మనం కూడా ప్రార్థన చేసినప్పుడు ఎప్పుడు కూడా మీరు నిరాశ చెందొద్దు. ప్రభువా నీ చిత్తం ఇదిగో నేను అడుగుతున్నానయ్యా, నాకు ఇది కావాలి, నీ చిత్తం ఏమో, నీ చిత్తము చొప్పున నాలో జరిగించు. అయితే మనం ఏం చేస్తామంటే ఆయన చిత్తముతో మనకు సంబంధం లేదు, ఇంకొంచెం ప్రార్థన చేసినప్పుడు నీ చిత్తము నాకు వద్దు, నేను అడిగిందే నాకు దయచేయి అని చెప్పేసి మనం అడుగుతుంటాం. అలాంటి సందర్భంలో కూడా దేవుడు దాన్ని మనకు ఇవ్వడు. ఇది మొదటిగా ప్రేమలో జరిగేటువంటిది. అయితే ఇక్కడ దావీదు భక్తుడు కూడా ఆ పరిస్థితిలో ఉండి దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు మొర వినట్లేదని ఈ ప్రశ్న అడుగుతున్నాడు అంతే. ఇక రెండవదిగా దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని శ్రమలలో నువ్వు వెళుతున్నప్పుడు ఆయన మాటను వినకుండా, ఆయన మాటను నువ్వు బేఖాతరు చేసి వినకుండా నువ్వు వెళుతున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు నీతో మాట్లాడకుండా ఉంటాడు. మొదటి దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇక్కడ స్త్రీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మీరు బంగారము కంసాలి వాని దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళారా? మీరు వెళ్తాం కదా. బంగారమును వాడు వెండిని కానీ బంగారమును కానీ వారు కర కరగబోస్తున్నప్పుడు నీకు ఇష్టమైంది నువ్వు ముక్కుకో చెవికో లేకపోతే మెడకో వేసుకున్న విలువైన బంగారు ఆభరణం ఉంటుంది కదా. నువ్వు బంగారు ఆభరణాన్ని అది స్వేచ్ఛత, దాని యొక్క స్వచ్ఛత నీకు తెలియాలంటే వాడు ఏం చేస్తాడు చెప్పండి? అగ్నిలో వేస్తాడు కదా. ఒకవేళ నువ్వు ప్రేమించినటువంటి ఆ ఆభరణానికి గనక మాట నుండి మనసు నుండి నీతో మాట్లాడితే నిన్నేమంటుంది? ఏమమ్మా ఇంత ఇష్టపడి నన్ను ప్రేమించినావు కదా, ఆ అగ్నిలో నేను మసులుతా ఉంటే ఏమాత్రం చలనం లేదని మనం అడుగుతాడు కదా. లేదా కంసాలి వాడిని కూడా అడగచ్చు కదా. అయితే కంసాలివాడు ప్లస్ మనం ఎక్కడ ఉంటాం చెప్పండి? దాని ముందే కూర్చుని ఉంటాం కదా. ఎందుకు? అది కరుగుతే తప్ప, అది వేడిలో రగిలి నీరైపోతే తప్ప దాంట్లో ఉన్నటువంటి క్వాలిటీ బయటికి రాదు. వాస్తవమే కదా. ఇదిగో దేవుడు కూడా నిన్నేం చేస్తాడు? ఒక శ్రమలోకి తీసుకువెళ్ళి, ఒక పరిస్థితిలోకి తీసుకువెళ్ళి నీ విశ్వాసాన్ని నా విశ్వాసాన్ని పరీక్షించడానికి అటువంటి స్థితిలోకి తీసుకువెళ్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనం దేవుని నిందించేటువంటి పరిస్థితిలో మనం ఉండద్దు. రెండవదిగా నువ్వు ఆయన మాటను విననప్పుడు దేవునికి కొంచెం నువ్వు దూరం అయిపోతావు. ఎప్పుడు అంటే మన సొంత ఆలోచనలు కొన్ని కొన్ని ఉంటాయి. మన సొంత ఆలోచనతో నువ్వు వెళుతున్నప్పుడు ఆయనకు నువ్వు దూరం అవుతున్నప్పుడు ఆయన నీతో మాట్లాడు. పరిశుద్ధాత్ముడు ఎలాంటి వాడంటే పరిశుద్ధాత్ముడు నీ ఇష్టము లేకుండా నీ జీవితంలో కార్యము చేయడు. ఉదాహరణకి నువ్వు ఒక చెడ్డది అక్రమమైన దాని యొద్దకు నువ్వు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళమంటాడు దేవుడు. నీ మనసులో ఒక ఆశను పుట్టిస్తాడు, జాగ్రత్త సుమి, అక్కడికి వెళ్ళకు, నష్టం జరుగుతుందని చెప్పినప్పటికీ ఏం చేస్తామంటే, ప్రభువా ఒక్క నిమిషం నువ్వు ఆగయ్యా, నేను వెళుతా, నువ్వు వెళుతా అంటే నిన్ను ఆపడక్కడ. ఉదాహరణకి సంసోను జీవితం తీసుకోండి. పాపము చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు సంసోనులో ఉన్నాడా లేడా? ఉన్నాడు. ఉన్నాడు. కానీ ఆపివేసిండా? హృదయంలో భయాన్ని పుట్టించినప్పటికీ దాన్ని అధిగమించైనా వెళ్ళాడు, భయంకరమైన స్థితిలోకి వెళ్ళాడు. కనుక ఈ మ- ఉదయకాల సమయంలో ప్రియ సహోదరులారా, మనము శ్రమల గుండా దేవుణ్ణి కాదని మనం వెళుతూ ఉంటే ఏమవుతుందంటే అక్కడ కూడా దేవుడు మౌనంగా ఉంటాడు. ఎందుకంటే ఆయనకు వేరైపోయిన వాడు, ఆ తప్పిపోయిన చిన్న కుమారుడు ఎలా తిరిగి తన తండ్రి యొద్దకు వచ్చినాడో ఆ రీతిగా నువ్వు మరలా తిరిగి దేవుని యొద్దకు వస్తావని ఒక ఆశ. కనుక ఆ విషయంలో ఇక్కడ దావీదు ఆ ప్రశ్న అడిగాడు. మీరు కింద రెండు నుంచి పన్నెండు వరకు చూసినట్టయితే అక్కడ ఉన్నటువంటి అన్ని పన్నెండు రకాల గర్వపు మాటలు ఉన్నాయి. అది దుష్టుని కార్యాలు, అది సాతాను కార్యాలు. ఆ పన్నెండు కార్యాలు మీకు చెప్తా చూడండి, ఒకసారి నేను చదువుతానంతే. నంబర్ వన్, రెండులో గర్వించి ఉండి, మూడులో అతిశయపడుట, ఇంకోటి పొగరెక్కడము, భయము మానుకొని ప్రవర్తించుట, కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడమనుకుంటారు, శాపముతో నిండుకొని, కపటముతో నిండుకొని, వంచనతో నిండుకొని ఆ మనము దా దాచబడి ఉంటాం, దాటని స్థలంలో పొంచి ఉంటాం, బలాత్కారాల వల్ల ఆ బలాత్కారంతో ఉంటాం, ఎప్పుడు దేవుణ్ణి చూడకుండా ఉంటాం. ఇవన్నీ కూడా దుష్టుని కార్యాలు. ఈ కార్యాలు మనలో ఉన్నాయా లేవో చూడడానికి దేవుడు ఈ దినమున నీతో నాతో మాట్లాడాడు. గర్వము దేనికి గుర్తు అంటే సాతానికి గుర్తు. అయితే సాతాను ఇప్పుడు లేడు అనుకుంటే కనుక రాబోతున్న దినాలలో ఇప్పుడు ప్రకటన గ్రంథం మీరు అందరూ వింటున్నారు, ఆ సార్ మరి చెప్తున్నాడు, అందులో ఇంకోడు ఉంటాడు. వాడు ఎవడంటే అబద్ధ క్రీస్తు అంటున్నాం మనం కదా, విన్నాం కదా. ఈ అబద్ధ క్రీస్తుకున్న లక్షణాలు ఇవన్నీ. మరి నీవి లక్షణాలు ఉంటే నువ్వు ఎవరు ఎవరు అవుతావు అంటే అబద్ధ క్రీస్తు యొక్క కుమారునివి, అబద్ధ క్రీస్తు యొక్క కుమార్తెవు. ఈ అబద్ధ క్రీస్తు యొక్క కుమారుడు కుమార్తెలు ఏమవుతారంటే ఆయన రాకడ దినమున ఆ అగ్ని గంధకములో వేయబడతారు, పాతాళంలో వేయబడతారు, నిత్య అగ్నిలోకి వెళతారు. మరి దేవుని రక్షణ పొందుకున్న మనము నిత్య నరకాగ్నిలోకి వెళ్ళొద్దంటే అబద్ధ క్రీస్తు యొక్క కుమారుల నుంచి మనం విడుదల పొందుకోవాలి. కనుక ఆ విడుదల పొందుకుంటకి దేవుడు ఆయన రక్తమును చిందించి మన కొరకు వచ్చినాడు. కనుక ఆ రక్తములో మనం కడగబడి క్రీస్తు కుమారులుగా మనము జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇటు వాక్యము దేవుడు మనందరి మేలుల నిమిత్తం దీవించును గాక.